డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah, good morning all of you once again. My voice is clear?
Yes sir.
Yeah, done guys. So last classes లో మనం లైక్ ఫారెన్ కరెన్సీ అనేది ఎలా చేయాలో చూపించాం. తర్వాత శాంపుల్ డాక్యుమెంట్స్, ఓకే. సో తర్వాత as usual document reversals, okay. ఇవన్నీ కూడా క్లియర్గా మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసాం. ఇప్పటి వరకు జరిగిన టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని పర్ఫెక్ట్గా మీరు నేర్చుకుంటే చాలు. ఇంకా రిమైనింగ్ అనేది అన్నీ కూడా ఎక్స్ట్రా అనుకోండి, అంటే అవి తెలుసుకోవచ్చు, తెలుసుకోకపోవచ్చు, ప్రజెంట్ నో నీడ్. బట్ మనకు క్లియర్గా enterprise structure, global settings, chart of accounts and G L posting, accounts పేయబుల్లో four topics, accounts రిసీవబుల్స్లో four topics, dunning, A P P, so withholding tax, so తర్వాత G S T, asset accounting, controlling, cost elements, cost centers, profit centers, so తర్వాత పార్క్ డాక్యుమెంట్, హోల్డ్ డాక్యుమెంట్స్, ఇంకా P to P, O to C, overview. ఈ కరెక్ట్ గట్టిగా అంటే ఒక ఫిఫ్టీన్ టాపిక్స్ మా. ఈ fifteen topics perfect T codes కానీ, సో తర్వాత ఏది అడిగినా చెప్పగలిగే కెపాసిటీ మీలో ఉంటే ఈజీగా సర్వే అవుతారు, అంతే. అంతకు మించి ఏదో ఏమీ ఉండదు. ఎస్ఏపికి ఎస్ ఫోర్ హానాకి డిఫరెన్స్ ఏమి ఉండదు, ఒక ఫైవ్ పర్సెంట్ అంతే, అంతకు మించి ఏమి ఉండదు. ఇక రిమైనింగ్ అన్నీ సేమ్ యాజ్ it is. మీకు టైం ఉంటే ఎస్ ఫోర్ హానా సర్వర్ కూడా తీసుకొని ఇప్పుడు మీరు ఎస్ఏపిలో ఏవైతే మీరు ప్రాక్టీస్ చేస్తుంటారో అవన్నీ టాపిక్స్ మళ్ళీ మీరు ఎస్ ఫోర్ హానాలో కూడా ప్రాక్టీస్ చేయొచ్చు.
ఏం డిఫరెన్స్ ఎక్కడ ఉన్నాయనేది కూడా మీకు తెలిసిపోతుంది ఈజీగా, చెప్పాల్సిన అవసరం లేదు క్లాస్లో. వన్స్ మీరు ఇవే టీ కోడ్స్తో అక్కడ మళ్ళీ కాన్ఫిగరేషన్లో చేస్తే ఏం డిఫరెన్స్ వస్తాయనేది మీరే కనిపెడతారు. మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఎవరు ఏమి ఉండదు, ఈజీగా మీరే ఐడెంటిఫికేషన్ చేస్తారు. ఎక్కడ ఏం వచ్చాయి అనేది మీకే తెలిసిపోతుంది క్లియర్గా. ఓకే, సో అది ఓకే. చూడండి, ఇప్పుడు మీకు మెయిల్ యాక్సెస్లో వీడియోస్ అనేవి ఉంటాయి. ఓకే, సో మీకు డ్రైవ్ వచ్చేసి like S A P videos twenty twenty five, ఈ డ్రైవ్ మీకు యాక్సెస్ ఇస్తాను. ఇప్పుడు వరకు జరిగిన అన్ని టాపిక్స్ దీంట్లో ఉంటాయి. Withholding tax, technical videos, S A P theory videos, S A P resumes, S A P configurations. దీంట్లో మీకు అన్ని కూడా బ్లూ ప్రింట్ ఉంటుంది, టేబుల్స్ ఉంటాయి. ఓకే, ఎస్ ఫోర్ హనా సంబంధించిన ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. ఓకే, ఫ్రెషర్ రెజ్యూమ్స్ ఉంటాయి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్స్ ఉంటాయి, డెమోస్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి, కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా క్లియర్గా. ఇది లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సో తర్వాత వీడియోస్ ఇప్పుడు వరకు ఏమేమి జరిగాయో అన్ని వీడియోస్ మీ దగ్గర ఉంటాయి. ఇంకా కొన్ని ఎక్స్ట్రా వీడియోస్ కూడా ఉంటాయి. ఓకే, అవి కూడా మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ వీడియోస్ మా ఇంకా అప్డేట్ చేస్తూ ఉంటాను, అప్డేట్ చేస్తూ ఉంటే దీనిలో పోస్ట్ చేస్తూ ఉంటాను, ఇవి కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే, చిన్న చిన్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మనం జరిగింటి మాత్రమే మీరు పర్ఫెక్ట్గా అయినా కూడా సక్సెస్ అవుతారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు మీకు చూపించాను కదా interview questions. So what is S A P F I C O అంటే ఇప్పుడు మీరు ఏవైతే నేర్చుకుని ఉంటారో అదే కంటెంట్ ఉంటాయమ్మా. What is company, so what is company code, simple. What is business area, what is business functional area, ఇవి చిన్న చిన్న టాపిక్స్ అన్ని. What is credit control area చూడండి, మీరు ఏవైతే కాన్ఫిగరేషన్లు చేసి ఉంటారో అవే కాన్ఫిగరేషన్లో ఉంటాయి. Global settings, what is physical year variant, what is year shift, okay, what is year dependent, what is year independent, what is posting period variant, what is variance for opening and closing posting period, field status variant అంటే ఏంటి. మీరు ఏవైతే నేర్చుకుని ఉంటారో అదే కంటెంట్ ఉంటుంది. డిఫరెంట్ డాక్యుమెంట్ టైప్స్ మీరు చేసే కాన్ఫిగరేషన్స్లోనే మీ ఓన్ వర్డ్స్ ఉపయోగించి చెప్పాలి. సింపుల్ వన్ వర్డ్ ఆన్సర్స్ అంతే, అంతకుమించి ఏముండవు. పోస్టింగ్ కీస్ అంటే ఏంటి, ఏం కంట్రోల్ చేస్తాయి posting keys, చూడండి, posting key is a two digit key which is used to control the line items whether the posting is debit or credit. Chart of accounts లో మీరు పోస్టింగ్ కీ చేస్తారు కదా, సో అది of account account the entry will be made to G L customer vendor customers material. O B forty వన్లో చేస్తారు కదా అది. Next chart of accounts topic వైజ్గా ఇచ్చి ఉంటారు, మా టాపిక్ వైజ్గా ఇచ్చి ఉంటాను, మీరు జస్ట్ చూసుకోవాలంతే. పార్క్ డాక్యుమెంట్ అంటే ఏంటి, రెసిడ్యువల్ క్లియరింగ్, ఇవన్నీ కూడా మీరు దీంట్లో చూసారంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. సో తర్వాత ఇవి ఇవేంటంటే కొన్ని ఎక్స్ట్రా, ఇప్పుడు P to P, O to C అవి ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన థియరీ ఉంటుంది వీటిలో. ఇది కూడా మీరు చూడవచ్చు. F I to M M, F I to S D integration, వాటికి సంబంధించిన థియరీ ఓవర్వ్యూ ఉంటుంది. డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్, ఇంత థియరీ కంటెంట్ ఎవరు ప్రిపేర్ అవ్వలేరు అంటే just what is what minimum one word answer తెలిసినా చాలు మనకి, మనకి పెద్ద ఇదేం ఉండదు. ఇవి ఒకసారి మీరు చూసుకోవచ్చు. తర్వాత T codes, total T codes, S A P total T codes కూడా ఇచ్చి ఉంటారు, అవి కూడా మీరు చూసుకోవచ్చు. ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్లో ఏం అవసరం, పోస్టింగ్ పీరియడ్స్, పర్టికులర్స్, ఇవన్నీ టీ కోడ్స్. మీరు టేబుల్స్లో వెళ్ళి వీటన్నిటిని కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇవన్నీ ఉంటాయి.
చూడండి, ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోకి ఎస్ ఫోర్ హనాకి differences. So S A P S four HANA changes was E C C. So S అంటే ఫోర్త్, ఎస్ అంటే బిజినెస్ సైట్ అంటాం. సో జనరేషన్ ఫోర్త్ జనరేషన్ అంటారు. ఎస్ ఫోర్ అంటే హై పర్ఫార్మ్డ్ అనలిటికల్ అప్లయన్స్, అంటే డేటాబేస్ ఏదైతే ఉంటుందో ఇంతకుముందు ఒరాకిల్ వాటిల్లో మనం డేటాబేస్ మెయింటైన్ చేసేవాళ్ళం. అలా కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా ఎస్ ఫోర్ హనా డేటాబేస్ వచ్చేసింది. దాంట్లోనే డేటాని సేవ్ చేసుకునే కెపాసిటీ వచ్చింది. ఇవన్నీ చేంజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్రోడక్ట్స్ ఎస్ఏపి ఏ నుంచి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఇవన్నీ కూడా క్లియర్గా ఇచ్చి ఉంటాను చేంజెస్ అనమాట. ఇవి జస్ట్ మీరు చూసుకుంటే చాలు. ఎస్ఏపి ఎస్ ఫోర్ హనా అంటే ఏంటి, అలాగే స్టార్టింగ్లో మన డెమోలో చెప్పుకున్నాం. సో మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది, రెండు వేల పదహైదులో ఎస్ ఫోర్ హనా స్టార్ట్ అయింది. దాంట్లో అంటే దాంట్లో మాడిఫికేషన్స్ చేస్తూ స్లో స్లోగా వాళ్ళ అడ్వాంటేజెస్తో రావడం జరుగుతుంది. Faster performance, data directly request from application presentation layer. Okay చూడండి, real time data analysis, in memory database, ఇలా అనమాట. హనా చేంజెస్లో వచ్చిన కొన్ని ఫీచర్స్ ఇవన్నీ రియల్ టైంలోకి వెళ్ళిన తర్వాత మీరు చేయగలుగుతారు. తర్వాత ఫ్యూరీ కాన్సెప్ట్ అంటే మొబైల్ ద్వారా కూడా యాప్స్ ఉంటాయన్నమాట, క్లౌడ్స్ అంటారు. మొబైల్స్ ద్వారా కూడా మనము డేటా అనేది చెక్ చేసుకోవచ్చు. అది ఎస్ ఫోర్ హనాలో యాక్సెస్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఫ్యూరీ యాప్స్ అంటారు, ట్రాన్సాక్షనల్, ఫ్యాక్సిట్, అనలిటికల్. చూడండి ఇక్కడ, these applications are design for interacting with individual business objects such as customers or sales orders, managing list of business objects, carrying out a specific business process such as posting of financial documents. ఇండివిజువల్గా కస్టమర్స్ని కానీ వెండర్స్ని కానీ సపరేట్గా దీన్ని లిస్ట్ అవుట్ కూడా చేసుకోవచ్చు అనేది ఇక్కడ ట్రాన్సాక్షనల్ యాప్స్ ద్వారా. Fiori apps. Analytical, these applications are meant to analyze the business question or visualize a business process or set of key performance indicators at a higher level. Fact sheets. These applications are designed to display all the relevant information regarding a specific business object in one place. Fact sheets also allow you to navigate to transactional apps to run S A P transactions. Free apps లో చూడండి, simplification thirty one percent, performance twenty six percent, finance enhancement thirteen percent, Fiori or mobile support twelve percent. ఏమేమి హైలైట్ అయ్యాయి అనేది చూపించాడు. One three five zero faster reporting, so one thousand faster analytic, two hundred faster response time, seventy percent savings when buying software, fifteen percent savings when buying hardware, twenty percent savings on labour.
ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. అంటే ఎస్ ఫోర్ హనాలో మీరు ఏం చెప్పగలగాలి అడిగినప్పుడు చెప్పచ్చు, ఇవన్నీ మీరు చెప్పుకోవచ్చు. హనా క్లౌడ్ ఆన్ ప్రిమిసెస్ అంటే అప్గ్రేడేషన్స్ కావచ్చు, ఫాస్టర్ గ్రోతింగ్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయన్నమాట మనకి S four HANA on premise and S four HANA cloud. In memory database అంటాం దీన్ని. ఏమైనా అప్గ్రేడేషన్స్ అయినా ఏమైనా చేంజెస్ అయినా కూడా చేసుకోవచ్చు స్పీడ్గా, లేట్ లేకుండా. ఇంప్లిమెంటేషన్ అంతా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉండదమ్మా. What is what అనేసి ఆన్ ప్రైమిసెస్ వర్షన్స్ ఏమేమి రిలీజ్ అయ్యాయి, S four HANA cloud versions ఏం రిలీజ్ అయినాయి, ఇవన్నీ మీకు డెమోలో చెప్పున్నాను నేను already. Hybrid model, new implementation, system conversion, simple finance, central finance, HANA finance. So S four HANA greenfield methodology, first time implementation, brownfield methodology, upgrading to S four HANA from E C C versions. ఏమేం అప్డేషన్స్ అయినాయి అనేది ఇక్కడ చూడండి. ఇక్కడ కొన్ని ఇచ్చాం. సో నోన్ చేంజెస్, ఈసీసీకి ఎస్ ఫోర్ హనాలో కంపెనీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఏం చేంజెస్ లేవు, కంపెనీ కోడ్ కూడా ఏం చేంజెస్ లేవు. బట్ చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో చూడండి, yes controlling integration option is removed because cost element is merged is G L and we need to create cost element separately. Okay, ఎక్కడ ఏమేమి చేంజెస్ అంటే నో చేంజెస్ అని చూడండి. General ledger master data, yes multiple changes have been occurred here, so S four HANA below specified clearly. ఎక్కడెక్కడ ఏం చేంజెస్ వచ్చాయని ఇక్కడ ఇచ్చాను కొన్ని చూడండి. మీరు ఎఫ్ఎస్ డబల్ జీరోలో చేసేటప్పుడు మీరు గమనించాలి, ఎఫ్ఎస్ డబల్ జీరోలో జిఎల్స్ మీరు క్రియేషన్ చేసేటప్పుడు అక్కడ అకౌంట్ గ్రూప్ అడుగుతుంది. ఇక్కడ ఏం అడుగుతుంది? బ్యాలెన్స్ షీట్ అకౌంట్, ఇక్కడ non profit expense or income, primary cost or revenue, secondary cost. ఇక్కడ వచ్చింది డిఫరెన్స్ అనమాట. అంటే ఇదొక చోటనే ఒకటి. తర్వాత చార్ట్ ఆఫ్ అకౌంట్స్ క్రియేషన్ చేసేటప్పుడు మీరు కొన్ని అప్లికేషన్స్ చూపిస్తూ ఉంటారు, నెంబరింగ్ సిక్స్ ఇవ్వాలా టెన్ ఇవ్వాలని ఇస్తూ ఉంటారు. ఓకే, అక్కడ డిఫాల్ట్ మాన్యువల్ ఇచ్చింటారు అనమాట సెటప్, అక్కడ ఆటోమేటిక్ తీసుకుంటుంది, అదొకటి. సో తర్వాత ఇక్కడ చూడండి, clearing specific to ledger groups, ఇది ఒకటి యాడ్ చేశారు దీంట్లో ఎస్ ఫోర్ హనాలో. బిజినెస్ పార్ట్నర్, వెండార్, కస్టమర్ ఇద్దరు ఉంటారు దీంట్లో. బీపీ టేబుల్స్ చూడండి, డేటా చెక్ చేసుకోవడానికి.
ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ టేబుల్స్ వల్ల మీరు డేటా చెకప్ చేస్తారు కదా, అదంతా కూడా. ఇవి చేంజెస్ మా, అంతకు మించి ఏం ఎక్స్ట్రా ఏం లేవు మా. వెండర్ క్రియేషన్లో తర్వాత కస్టమర్ క్రియేషన్లో కూడా సమ్ చేంజెస్. నువ్వు ఇప్పుడు మనం జీమెయిల్ క్రియేషన్ చేసుకుంటే బిజినెస్ పర్సనా, లేదంటే ఓన్ ఓన్ పర్సనల్ ఈమెయిలా, లేదంటే కిడ్స్ ఈమెయిల్ అని అడుగుతారు కదా, అట్లా కూడా అక్కడ బిజినెస్ కస్టమరా లేదంటే ఓన్ కస్టమర్ అని అడుగుతుంది అంతే. అంతకు మించి చేసేది ఏముండవు. ఇవన్నీ కూడా మీకు లైక్ మెయిల్లో యాక్సెస్లో ఉంటాయి మా. ఇంకా కొన్ని నేను అప్డేట్ చేసే వీడియోస్ కూడా నేను ఆ గ్రూప్లో మళ్ళీ యాడ్ చేస్తాను. ఎస్ ఫోర్ హనాకు సంబంధించి కూడా అవి చేస్తున్నాను, కొంచెం టైం పడుతుంది. అకౌంట్స్ పేయబుల్ వరకు వచ్చాను. సేమ్ ఉంటాయి, ఏ రేట్ ఏమి ఉండవు. మీరు కావాలా సర్వర్ కావాలంటే బాబు కాల్ చేసుకుని ఎస్ ఫోర్ హనా సర్వర్ కూడా మీరు తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఓకే, యా చూడండి డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ సంబంధించిన థియరీ చూడండి. యా సో డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అంటే ఏంటి? The document splitting is the most powerful tool, is widely and most commonly used with the this function. The document splitting is the line item based on the characteristics like profit center, segment, business area. It is used to get the financial statement correctly for segment reporting. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ప్రాఫిట్ సెంటర్ వైజ్గా చూసాం, లైక్ కాస్ట్ సెంటర్ వైజ్ చూసాం, ప్రాఫిట్ సెంటర్ వైజ్ చూసాం, సెగ్మెంట్ వైజ్ చూసాం, అండ్ బిజినెస్ ఏరియా కూడా చూసాం. ఇక్కడ అంటే ఒక ఇన్వాయిస్ని స్ప్లిట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై వేలు ఇన్వాయిస్ ఉంది అనుకోండి, పన్నెండు వేలకు ఒక ఇన్వాయిస్ స్ప్లిట్ చేయడం, ఎనిమిది వేలకు ఒక ఇన్వాయిస్ స్ప్లిట్ చేయడం, సపరేట్ సపరేట్గా. పన్నెండు వేలకి ట్యాక్స్ పడుతుంది, ఎనిమిది వేలకి సపరేట్గా ట్యాక్స్ పడుతుంది అనమాట. దీన్ని డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అంటాం. సో వీటిలో మనకి ఇలా చేస్తే ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కరెక్ట్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది ఇయర్ అండ్ యాక్టివిటీస్లో. ఓకే, ఇక్కడ త్రీ టైప్స్ ఇచ్చాడు: activate splitting, passive splitting, zero balance splitting. Okay, so activate splitting అంటే ఏంటి ఇక్కడ చూడండి. Active splitting is known as a rule based splitting. The system splits the document on the basis of pre defined splitting rules. In the vendor invoice transactions and the customer invoice transactions, account items are split according to the ratios of purchase accounts, sales accounts. So దీన్ని యాక్టివేట్ స్ప్లిట్టింగ్ అంటే వెండర్ ఇన్వాయిసెస్ కి సంబంధించి కస్టమర్ ఇన్వాయిసెస్ కి సంబంధించి రెండు కూడా లైన్ ఐటమ్ డిస్ప్లే లెవెల్లో స్ప్లిట్ చేయొచ్చు అనేది ఇక్కడ కాన్సెప్ట్ యాక్టివ్ స్ప్లిట్టింగ్ లో.
Next passive splitting. A passive splitting is used to during clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. These are used as a basis for the line items to be split. అక్కడ పైన ఇన్వాయిస్, వెండర్ ఇన్వాయిసెస్ సంబంధించి కానీ కస్టమర్ ఇన్వాయిసెస్ సంబంధించి ఏవైతే ఉంటాయో వాటిని క్లియర్ చేస్తుంది passive invoice. Okay, zero balancing. Zero balance splitting ensures the document is balanced and that the document is also balanced for specific characters. ఒకవేళ రెండింటికి సంబంధించి ఏమైనా బ్యాలెన్సెస్ ఏమైనా ఉన్నాయనేది ఇది మ్యాచ్ చేస్తుంది జీరో బ్యాలెన్సింగ్. ఎగ్జాంపుల్ ఒక సినారియో చూడండి. ఒక కస్టమర్కి ఇరవై వేలకి మనం సేల్ చేసాం. సేల్స్ వన్ ట్వెల్వ్ థౌజండ్తో ఒక ప్రాఫిట్ సెంటర్ మనం స్ప్లిట్ చేస్తాం. Sales A C two account two eight థౌజండ్తో profit centre split చేస్తాం. అవుట్పుట్ ట్యాక్స్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనుకుంటాం. ఓకే, ఇలా ఒక ఇరవై వేల అమౌంట్ని స్ప్లిట్ చేయడం ఇన్వాయిసెస్ని పన్నెండు వేలకు ఒకటి, ఎయిట్ థౌజండ్కి ఒకటి. దీనికి సంబంధించిన వీడియో నేను యాక్సెస్లో ఇస్తాను, అది మీరు చూసుకోవచ్చు. ఓకే, కస్టమర్కి సంబంధించి ఉంటుంది. మీరు వెండార్ జిఎస్టి వెండార్కి సంబంధించి ఇన్పుట్ సంబంధించి చేసి ఉంటారు, అవుట్పుట్కి సంబంధించి కూడా చేయాలి. అప్పుడు చేస్తేనే ఇది మన డాక్యుమెంట్స్ పెట్టి చేయగలుగుతాం. ఓకే, దీంట్లో ఫోర్ స్టెప్స్ చూడండి. Splitting rules, item category, business transaction and business transaction variant, splitting method. First one చూడండి, splitting rules. Which accounting items are split. అసలు ఏ ఇన్వాయిస్ నువ్వు స్ప్లిట్ చేయాలనుకుంటున్నావు. What calculations are used to split based on a specific accounting items. ఇప్పుడు లైన్ ఐటమ్స్ ఉంటాయి. ఓకే, ఎలాంటి క్యాల్కులేషన్స్ సంబంధించి స్పెసిఫిక్ ఇన్వాయిసెస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏ విధంగా స్ప్లిట్ చేయాలని అనుకుంటున్నాం, ఏ బేస్ మీద స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం అనేది కాన్సెప్ట్ ఇక్కడ. తర్వాత item category. Item category is is the grouping of new G L accounts. Instead of defining the splitting rules for all expense accounts individually, the item category groups all, all expenses accounts together. ఇప్పుడు మీరు సమ్ టైమ్స్ డాక్యుమెంట్ స్ప్లిట్ చేయకముందు మీరు ఎఫ్ఎస్ డబుల్ జీరోలో జిఎల్స్ పోస్ట్ చేసేటప్పుడు ఏ కేటగిరీ అని అడుగుతూ ఉండేవి, గమనించారో లేదో. ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా బ్యాలెన్స్ షీట్కి సంబంధించిందా, లేదంటే ప్రాఫిట్ అండ్ లాస్ సంబంధించిందా, లేదంటే రెవెన్యూకి సంబంధించిందా, అసెట్స్ కరెంట్ అసెట్స్ వచ్చేసి మనకి లైక్ ప్రైమరీ లైక్ బ్యాలెన్స్ షీట్లో ఉంటాయా అనేది అడిగేది. ఈ ఐటమ్ కేటగిరీ సెటప్ చేస్తాం జిఎల్స్కి బ్యాక్ ఎండ్లో, లేదంటే అకౌంట్స్ పోస్ట్ అవ్వవు అది. తర్వాత Business transaction is a general break down of an business process. ఎంత అమౌంట్ బ్రేక్ డౌన్ చేయాలనుకుంటున్నాం. Business transaction variant is a specific version of a business transaction. Particular invoice ten thousand కా, ట్వెల్వ్ థౌసండ్ కా, ఫిఫ్టీన్ థౌసండ్ కా అనేది ఏ వేరియంట్ బేస్ మీద నువ్వు బ్రేక్ చేస్తున్నావు. ఇప్పుడు మనం ఒక సినిమా తీస్తే సినిమా బ్రేక్ ఈవెన్ అయిందా అంటారు. అంటే ఏంటి, లైక్ నువ్వు పెట్టుబడి పెట్టింది పది కోట్లు అనుకోండి, పది కోట్లు వచ్చిందా, వస్తే అది బ్రేక్ డౌన్ అయినట్టు, బ్రేక్ ఈవెన్ అయినట్టు. పది కోట్ల మించి పైన వచ్చిందంటే అది ప్రాఫిటింగ్, పది కోట్ల మనకి ఖర్చు, అది బ్రేక్ ఇన్ బ్రేక్ ఈవెన్ అయిందా సినిమా అంటారు కదా, అలా అనమాట. Splitting method. It is the main driver for document splitting. It is the listing of all splitting rules for business transactions technically. It is a collection of splitting rules and business transactions and business transactions variants. Okay, so live ఫైనల్గా చెప్పాలంటే నువ్వు స్ప్లిట్టింగ్ చేసేది ఏదైతే ఉంటుందో ఒక ఇన్వాయిస్, అది హాఫ్ అమౌంట్ అంటే ట్వెల్వ్ థౌజండ్కి ట్యాక్స్ పడుతుంది, ఎయిట్ థౌజండ్కి ట్యాక్స్ పడుతుంది. దాన్ని ఏ విధంగా స్ప్లిట్ చేయాలి, ఏ వేరియంట్ మీద స్ప్లిట్ చేయాలనేది ఇక్కడ ఫైనల్గా స్ప్లిట్టింగ్ రూల్స్ అంటారు అన్నమాట. ఓకే, ఇది చాలా సింపుల్గా ఉంటుంది, డేట్ ఈజీగా ఉంటుంది. వీటికి సంబంధించిన configuration స్టెప్స్ చూడండి. Classify the G L accounts for document splitting, classify document types for document splitting, ఇవన్నీ ప్రీ డిఫైన్గా ఉంటాయి. Define the zero balance clearing account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling, activate document splitting, customer posting F B seventy, customer payment F dash twenty eight. ఇవన్నీ ప్రీ డిఫైన్గా ఉంటే రెండే రెండు చాలా వస్తుంది అంతే. ఇది మా డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ సంబంధించి. ఇది గైస్ నా సైడ్ నుంచి చెప్పే కంటెంట్ అంతా క్లియర్ మా. ఇంకా రిమైనింగ్ ఏదైతే ఉంటుందో ఓకే, మీరు ఆ రిమైనింగ్ చిన్న చిన్న టాపిక్స్ కానీ, ఒకవేళ మీరు ఎస్ ఫోర్ హనాకు సంబంధించిన సర్వర్ తీసుకొని ఇప్పుడు ఏవైతే నువ్వు ఏసీసీ సిక్స్ పాయింట్ జీరో చేసావో వాటన్నిటిని కూడా మీరు మళ్ళీ ఎస్ ఫోర్ హనాలో కూడా చేయొచ్చు. దాంట్లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే, ఏం ఎక్కడ ఏం చేంజెస్ వచ్చాయని తెలుసుకుంటే చాలు. తర్వాత మీరు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉన్నా, టెన్ ఇయర్స్ గ్యాప్ ఉన్నా, మీరు ఒకవేళ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి వెళ్ళాలనుకుంటే వాటికి సంబంధించిన సర్టిఫికేషన్స్, సో వాటికి సంబంధించిన థీరీ వాళ్ళ నెంబర్ నేను ఇస్తాను. మ్యాక్సిమం వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు తీసుకుంటారు. ఈ పిఎఫ్, ఈఎస్ఐ, తర్వాత సర్టిఫికేషన్స్ ఇవన్నీ కూడా. ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ పెట్టుకుని వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ నెంబర్ ఇస్తాను నేను. వాళ్ళ మీరు కాల్ చేసి ఇంకా వన్ మంత్ కానీ ఒక టెన్ డేస్ కానీ ఇంకా టైం తీసుకొని నీట్గా ప్రిపేర్ అవ్వండి, ప్రాబ్లం లేదు. ఎస్ ఫోర్ అన్నా కూడా సర్వర్ తీసుకోండి, అది టూ థౌజండ్ అలా పడుతుంది. అది మీరు తీసుకొని ప్రాక్టీస్ చేసుకుంటున్నారు సార్, ఇంకా వన్ మంత్ టైం తీసుకొని నేను నేను నౌకరీ డాట్ కామ్లో కానీ ఇండీడ్ డాట్ కామ్లో కానీ నేను అప్లై చేసుకుంటానంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, సో మీరు లింక్డ్ఇన్స్లో కనెక్టివిటీలో ఉండాలి, కన్ఫామ్గా చెప్తున్నాను. లింక్డ్ఇన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో హెచ్ఆర్స్ ఎక్కువ ఉంటారు. తర్వాత నౌకరీ డాట్ కామ్లో మీ రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకోవాలి, ఇండీడ్ డాట్ కామ్స్లో రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకోవాలి. జాబ్ పోర్టల్ చాలా ఉంటాయమ్మా, అవే కాదు చాలా జాబ్ పోర్టల్స్ ఉంటాయి. మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసుకుంటే మీరు కంటిన్యూగా ప్రతిరోజు కూడా సోషల్ మీడియా మీద ఉండాలి. కోర్స్ కంప్లీట్ అయ్యింది, బట్ మీరు ఎంతవరకు ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎంతవరకు మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆల్రెడీ ఏదో ఒక జాబ్ చేస్తూ ఉంటారు, ఆ జాబ్ చేసుకుంటూ వీటిని కూడా టైం ఉన్నప్పుడల్లా ఏ విధంగా మీరు అప్డేట్ చేసుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్గా మీరు చూసుకోవాలి. ఓకే, లేదో జస్ట్ నార్మల్గా నేర్చుకున్నాను, టైంపాస్కి నేర్చుకున్నాను అని అనుకుంటే దానికి ఎవరు ఏం చేయలేరు. ఓకేనా? సో కంపల్సరీగా మీ ప్రయత్నం కూడా చేస్తూనే ఉండాలి. లింక్డ్ఇన్స్లో మీరు కంపల్సరీగా ఓపెన్ చేసుకోవాలి. లింక్డ్ఇన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ జాబ్స్ అన్నీ అక్కడే ఉంటాయి. నౌకరీలో కూడా మీరు చూసుకున్నాను, ఫ్రెషర్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా జాబులు ఉంటాయండి. మీరు సెర్చ్ చేసుకునే విధానం మీకు తెలియాలి, సెర్చ్ చేసుకునే విధానం మీకు తెలియాలి. మెయిల్స్ ఉంటాయి ఎక్కువ, వాళ్ళ మెయిల్స్కి ఫార్వర్డ్ చేశారంటే రెజ్యూమ్ మీకు కాల్ బ్యాక్స్ వస్తుంది. ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టారంటే డైలీ కాల్స్ వస్తాయి. ఆ ఫైవ్ ఇయర్స్ పైన నీ దగ్గర స్టఫ్ ఉండాలి. ఆ స్టఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. తడబడకుండా కమ్యూనికేషన్ బాగుండాలి, కమ్యూనికేషన్ బాగా మాట్లాడాలి. ఇక్కడ ప్రజెంట్ మీకు జాబ్ ఇచ్చినా క్లయింట్తో మీరు మాట్లాడే విధానంలో సరిగా లేకపోతే తీసేస్తారు, దానికి ఎవరు ఏం బాధ్యులు కాదు. ఓకే, అది మీ ల్యాక్, మీ ల్యాక్ వల్ల వాళ్ళు ఎవరు ఏం చేయలేరు, అది కూడా మీరు తెలుసుకోవాలి. ఓకే, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ బాగా మాట్లాడాలి. ఇదో జస్ట్ నా కొంచెం కొంచెం మాట్లాడితే సెట్ కాదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు not only India ఉండరు కదా క్లయింట్స్ అంటే, ఎక్కడో వాళ్ళు అమెరికా వాళ్ళు, న్యూజిలాండ్ వాళ్ళు, ఓకే ఇంగ్లాండ్ వాళ్ళు, ఎవరెవరో ఉంటారు క్లయింట్స్. నీ లాంగ్వేజ్ వాళ్ళకి అర్థం అవ్వాలి, వాళ్ళ లాంగ్వేజ్ నీకు అర్థం అవ్వాలి. అట్లా ఆ విధంగా నువ్వు ప్రిపేర్ అవ్వాలి. ఇది భయపెట్టడం కాదు, ఫ్యాక్ట్ చెప్తున్నాను. కొంచెం కమ్యూనికేషన్ బాగుండాలి కంపల్సరీగా. ఓకే, మేము మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఎనీవన్?
Yeah.